హరి ఓం. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు. కృష్ణాష్టమి శుభాకాంక్షలు అందరికీ. శ్రీకృష్ణ పరమాత్ముడు అష్టమి తిథిలో జన్మించారు. ఆయన చెరసాలలో పుట్టారు అని అందరూ అనుకుంటారు. చెరసాలలో దేవకీ మాత గర్భాన చెరసాలలో ఎందుకు పుట్టారు అంటే మనమంతా అజ్ఞానులమని తెలియజేయడానికి, అంటే జ్ఞానులు కమ్మనడానికి. మీరందరూ కూడా ఈ భౌతిక ప్రపంచము అనేటువంటి చెరసాలలో బంధించబడి ఉన్నారు. నా మాయ మిమ్మల్ని బంధించేసింది, చెరసాలు తగిలించేసింది మిమ్మల్ని. అన్నిటికీ పదహారు కమ్ములు లెక్క పెట్టాలి అంటారు ఏదో సామెత వచ్చినప్పుడు. నీకు చేసినావా, నీకు పదహారు కమ్ములే, లేదా ఎనిమిది కమ్ములు, లేదా మూడు కమ్ములు, ఏదో చిన్న జైలు కారాగారం. ఇక్కడ పరమాత్ముడు చెరసాలలో పుట్టాడు అనడానికి కారణం ఏమంటే, సత్యాన్ని తెలుసుకోండి. మీరు మీరు ఈ భౌతిక ప్రపంచం అనే చెరసాలలో ఉన్నారు, ఆత్మస్వరూపులని మర్చిపోయి ఉన్నారు. పదే పదే ఆత్మ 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 అంటే ఏంది ఆత్మ? ఆత్మ అంటే పరమాత్మ అని గ్రహించాలి. అప్పుడు అది పవిత్రంగా మనలో కనబడుతుంది. నేను పరమాత్మని లోపల లేడు అనుకున్నాం అనుకోండి, మనం పాపాత్ములము, దుష్టాత్మము, దురాత్మలము, కర్మాత్ములము, అనేక విధాలైనటువంటి సుఖలోల లాలస భోగాలలో విలాసాలలో వినోదాలతో తేలాలి శరీరము ముంచి లేపుతూ ఉంటారు. పన్నీరులో ముంచడం కాకుండా కనక వర్షం, కనకాభిషేకం, ఇంకేదో ఒక దశ ఒక చిత్రంలో చూపించారు. సూర్యకాంతమ్మ తల్లి కనకాభిషేకం ధనావేశం ఓ మస్తుగా కూడబెట్టి నెత్తిన పోసుకుంటుంది ఆమె కాదు. అంటే కనకాభిషేకము, ధనాభిషేకము, అన్ని అభిషేకాలు వాళ్ళకి వాళ్ళే చేసుకుంటూ ఉంటారు. కానీ అసలైనటువంటి అభిషేకమే తెలియదు వాళ్ళకి. భగవంతుడిని అభిషేకం చేయడమే మనకు పరమావధి, ఇది పరమపదం. కనుక ఆయన అందుకు ఆ యొక్క అష్టమి, అష్టమ గర్భం, ఇది చాలామందికి అష్టమి తిథి అనేది కష్టాలు కలిగిస్తుందనే నమ్మకం ఉంది. మన సనాతన ధర్మంలో చెప్పబడిందో లేదో కానీ అందరూ అనుకునేది ఏమంటే సమాజంలో అష్టమి తిథి మంచిది కాదు, ఎందుకంటే అష్టమిలో కష్టాలు. శ్రీకృష్ణుడే మా పరమాత్ముడు లాంటి వాడు జైల్లో పుట్టి కష్టాలు అనుభవించాడు. ఆయన చెప్పిన చెరసాల ఏంది, మనం అనుకునే చెరసాల ఏంది?
ఆయన ఎందుకు అక్కడ జన్మించాడంటే, నాయన మీరందరూ పుట్టగానే ఈ భౌతిక ప్రపంచం అనేటువంటి మాయలో అనే చెరసాలలో పడిపోయారు. మీరు బయటికి రావాలి అంటే నా మాయ నుంచి మీరు బయటపడాలి. నా మాయ నుంచి మీరు బయటపడాలి అంటే నన్నే శరణు వేడాలి. అంతవరకు నా మాయ మిమ్మల్ని వదలదు. అనేక మంది ఎన్ని ఏమి నేర్చుకోండి, ఏమన్నా చెయ్యండి, మాయ నుంచి బయటపడితే కానీ అహం అనేది పోదు. అస్మితం, అస్మితం అంటే అహం. అహం అంటే ఏమి? మరలా మరలా చెప్పుకోవాల్సి వస్తుంది ఇక్కడ. ఇప్పుడు అహం అంటే ఏమి? ఈ యొక్క సృష్టిలో ఉన్నటువంటి సకల జీవరాశులు మనలాంటి జీవం ఉన్నవాళ్ళే. దాన్ని అనుకో, దాన్ని పట్టించుకో. అవన్నీ జీవరాశులు వాటి కర్మ అనుభవిస్తున్నాయి, వాటిలాగా మనం ఎందుకు ఊహించాలి? సరే, రెండవది, మనలాంటి మానవులు మనతోటి జీవిస్తున్నారు కనుక సాటి మానవుడిని గౌరవించడం, ప్రేమించడం, మానవ సేవ చేయడం మంచిది కదా అని అను అనుకోవాలి. కొంతమంది అనుకునే పుణ్యాత్ములు ఉన్నారు. మానవ సేవ మాధవ సేవ అని ప్రబోధిస్తూనే ఉంది ధర్మశాస్త్రాలు. కానీ ధర్మబద్ధంగా సంపాదించ ఏమనలేదు, తప్పులేదు. సంపాదన కావాలి. ధనం లేనిదే ఈ సృష్టిలో ఈ జగంలో జీవించలేరు ఎవరు కూడా. ధనం మూలం ఇదం జగత్ అనేసి. కాబట్టి సంపాదించుకోండి. అయితే అక్రమ పద్ధతిలో వద్దు. మీరు సంపాదించిన సంపాదన ఏం చేస్తారు అని మీ మనసులో ఏముంటుంది? అహం అనేది. ఇక్కడ అహం అనేది ఎలా ప్రకటి ప్రకటితమవుతుందో గమనించండి. అహం అనేది ఏ విధంగా ప్రకటితమవుతుంది? నేను సంపాదించాను, నువ్వు సంపాదించి నువ్వేం చేసుకోలేదండి. ఏం ఏమి దాన్ని నీ నీకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే నువ్వు ఆలోచన ఎట్లుంటుందంటే, నా కొడుకు వీడికి, నా తర్వాత నా కూతురు, నా బిడ్డ, ఆ తర్వాత నా మనవలు మనవరాళ్ళు, వీళ్ళందరికీ నేనే కూడబెట్టాలి. ఆలోచించాం మనం ఏ వైపు మనకు సంతోషం ఉందో అది ఆలోచించము. అది ఆలోచించుకుంటే వెంటనే ఏం చేస్తుంటాము? నా వారికి కూడబెట్టాలి, నా తరానికి కూడబెట్టాలి, వంద తరాలకు కూడబెట్టాలి. వంద తరాలకు కూడబెట్టేది ఏముంది? ఏ తరంలో ఎవరు ఏం చేస్తారో ఎవరికి అర్థం కాదు. మన తాతలు తల్లిదండ్రులు వెళ్ళిపోయినట్టు సంపదని మనం సరిగ్గా చూసుకుంటున్నామంటే అది కూడా లేదు. దీనికంత కారణమేమి? ప్రాప్తం. ప్రాప్తం ఉంటే వాళ్ళ కష్టపడి సంపాదించుకుంటారు. తెలివితో వాళ్ళ జ్ఞానంతో వాళ్ళు దాన్ని సంపాదించుకొని ఆ సంపదను వాళ్ళు కూడా పెట్టుకుంటారు, వాళ్ళు చూసుకుంటారు. అది కూడా మనం ఎందుకు బాధ్యత తీసుకోవాలి? మరి మన వాళ్ళు వాళ్ళ బాధ్యత కూడా మనమే తీసుకోవాలి. ఎందుకు? వాళ్ళ తల్లిదండ్రులు చూసుకోరా? ఇప్పుడు నీ బిడ్డల బాధ్యత నువ్వు చూసుకుంటున్నావు కదా, మీరు చూసుకుంటున్నారు కదా తల్లిదండ్రులుగా. మరి వారి బిడ్డ బా బిడ్డల బాధ్యత వాళ్ళు చూసుకోరా? వాళ్ళకి బాధ్యత లేదా? మరి నువ్వెందుకు ఆలోచిస్తావు? అలా ఈ విధంగా అనేక ఆలోచనలు ఉంటాయి. అహం గురించి ఇది. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈ అస్మితం వీడి అందరూ ప్రశాంతంగా జీవించాలి. ఓం నమో నారాయణాయ. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.